NS న్యూస్కి స్వాగతం. నేను సుమలత. గత ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న నివాసులకి హైడ్రా పేరుతో కూల్చివేతలు చేస్తున్న సీఎం ఇంట్లో మన రామంతపూర్ నియోజకవర్గం కేసీఆర్ నగర్, బాలకృష్ణ నగర్, సాయికృష్ణ నగర్ అలా చెప్పుకుంటూ పోతే ఉప్పల్ బగాయత్లో హైడ్రా పేరుతో ముంచుతున్న రేవంత్ రెడ్డి. దీంట్లో ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, కార్పొరేటర్ శ్రీవాణి వెంకట్రావు, ఎంకటి రాజేందర్రావు, బీజేపీ నేతలు గడ్డం సాయి కుమార్, బస్తీవాసులు కేసీఆర్ నగర్ అందరూ పాల్గొన్నారు. సుభాష్ రెడ్డి ప్రజల సమస్యలను పరిశీలిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో మన ఇండ్లకి మనం కాపాడుకుందాం, మీ అండగా నేను సుభాష్ రెడ్డి అండగా ఉంటాను.
పార్టీ నిలబడి పేద ప్రజలు భారతీయ జనతా పార్టీ కలిసి రేవంత్ రెడ్డి పని పడతాం, దానిలో అనుమానం లేదు.
కార్పొరేటర్ శ్రీవాణి మాట్లాడుతూ అందరినీ బస్తీ నివాసులకి హామీ ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఇలా చేయడం, పేదవాళ్లపై మట్టి కొట్టడం ఇది తప్పు అని తెలిపారు. ఎక్కడి నుంచో వచ్చి కూలీ నాలి చేసుకుని బ్రతికే వాళ్ళ మీద ఉన్న 40 గజాలు 50 గజాలు ఇంట్లోకి హైదరాబాదుతో ముంచేసి అతని భవనాలు కట్టించుకోవాలని ఉద్దేశంతో పేదలకి మట్టిపాలు చేయడం ఇది న్యాయం కాదు అని చెప్పడం జరుగుతుంది. దీంట్లో బస్తీ నివాసులు కూడా బగ్గుమని రగిలిపోతున్నారు. చావడానికి సిద్ధంగా ఉన్న ప్రజలు రేవంత్ రెడ్డికి చెప్పడం ఏంటంటే ఈ హైడ్రా పేరుతో జనాలకి ముంచడం వదిలేయాలని చాలా విరక్తిగతం చేస్తున్నారు. అధికారులు రేపటికి వచ్చిన వాళ్లపై దాడి చేయడం జరుగుతుందని, అంతకైనా ఎంతకైనా మేము తెగిస్తామని ఏకమయ్యారు. కావున ఎటు ఇంటి ఆలోచించి ఈ పాలనని సాగించాలని కోరడం జరుగుతుందన్నారు.
మీరు ఆ హోదాలో ఉన్నారు. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు మీరుగా ఇది కాక రాత్రి రాత్రికి అద్భుతాలు జరిగేటి కావు. రెండో విషయం, ఇక్కడ ఏదో నిర్మిస్తున్నామని చెప్పేసి మీరు తీసుకొని వస్తున్నారు కదా, మీకు 5 సంవత్సరాల టైం కూడా ఇస్తున్నా, మీరు ఇది నిర్మించలేరు. First one. Second one చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకవేళ ఇది కాక మీరు ఏదైతే మీ దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయం చేస్తున్నారో అది కాక జరగకపోతే కోర్టుకు మీరు అప్పీల్ చేసుకుంటారా? ఇది ఛాలెంజ్. ఏంటో తెలుసా, నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్న కోర్టుకు ఏం అప్పీల్ చేసుకోవాలన్నా, నేను ఈ FTLలో బఫర్ జోన్లో ఉన్న ల్యాండ్ మొత్తం తీసేసుకుంటున్నా, దీంట్లో నేను ఒక అద్భుతం చేయబోతున్నా అని చెప్పి చెప్తున్నారు కదా, కోర్టుకు మీరు ఏం అప్పీల్ పెట్టుకోవాలంటే నేను చేయలేని పక్షంలో నా
కేసీఆర్ నగర్, కేటీఆర్ నగర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగస్వామిగా చెల్లె శ్రీవాణి గారు, అర్జున్ రెడ్డి గారి సారథ్యంలో గడ్డం సాయి గారు, అదేవిధంగా తదితరులు అందరూ కూడా పాల్గొని సజ్జన కార్యక్రమం నిర్వహించారు. స్థానికులతో కూడా పెద్ద ఎత్తున తరలివచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కేసీఆర్ కేటీఆర్ నగర్ అనేది గతంలో కేసీఆర్ ఏదో ఉద్ధరిస్తాడు కేటీపేసి పేర్లు పెట్టారు.
కానీ ఎవరేం ఉద్ధరించింది లేదు. కేటీఆర్ దత్తత తీసుకున్నాను కూడా చెప్పిండు. దత్తత తీసుకున్న కేసీఆర్ నగర్ను కేటీఆర్ నగర్ అని చెప్పిండు. వాళ్ళు ఉద్ధరించిందే, దత్తత తీసుకుందే, చేసింది లేదు. ఇప్పటిదాకా ఏం చేసింది లేదు. స్థానికంగా కార్పొరేటర్లు, నేను ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్లో భాగంగా రోడ్లు వేసినాం, డ్రైనేజ్ ఇచ్చినాం, వాటర్ పైప్ లైన్లు ఇచ్చినాం, మరి ఇక్కడ అంతా కూడా డెవలప్మెంట్ చేసినాం. ఆ డెవలప్మెంట్ చేసినప్పుడు వీళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరేం మాట్లాడలేదు. 40 సంవత్సరాల నుంచి దాదాపు ఈ ప్రాంతం అంతా ఇంత ఇంతగా డెవలప్ అయ్యి, ఆ రోజు ఒక 1000 రూపాయలు ఉన్నా ఈ రోజు 50,000 వరకు డెవలప్ అయింది. డెవలప్ అవుతున్న సందర్భాన్ని చూసుకొని ఈరోజు మూసీ ప్రక్షాళన అని చెప్పి హైడ్రా అనే ఒక పేరుతోటి హైడ్రాని తీసుకొచ్చి, హైడ్రా ఎవరి కోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది, ఎందుకు పెట్టింది అని చెప్పి విపులంగా చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంటును కోఆర్డినేషన్ చేసుకుంటూ చెరువులలో ఏమన్నా ఇల్లు కట్టి ఉంటే వాటిని కొత్తగా కట్టకుండా ఉండడానికి, ఏమన్నా కొత్త కట్టే వాటి ఉంటే నిర్మాణం చేయడానికి హైడ్రా అనేది ఒకటి పెట్టిందని చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా క్లారిటీ లేదు, చట్టబద్ధంగా లేదు. మరి ఈ మూసీ ప్రాంతం అంతా కూడా దానికి ఉన్న ప్రక్షాళన చేయాలంటే దానికి రిటర్నింగ్ వాల్ కట్టాలి, మధ్యలో లోతు తీయాలి, గడ్డి పరక చెత్త చెదారం తీయాలి. దాన్ని తీసిన తర్వాత వాల్స్ అటు ఇటు వాల్స్ కట్టిన తర్వాత మంచి వాటర్ని ఇక్కడ పంపించాలి, ఫిల్టర్ చేసి మంచి వాటర్ పంపించాలి. అది మూసీ ప్రక్షాళన అంటే. మీరేం చేస్తున్నారు? మూసీ ప్రక్షాళన పేరుతోటి హైడ్రా అని చెప్పేసి మొట్టమొదటగా ఈ ప్రాంతం నుంచి ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి గారు, మీరు మర్చిపోయిన ఈ ప్రాంతాన్ని ఎంపీగా చేసి ఒక్కనాడు కూడా ఈ ప్రాంతంలో ఒక్కరోజు కూడా తిరిగిన
పాతరేసినోడు, ప్రజల ఇళ్లను కూల్చేసినోడు, ప్రజల్ని చంపేవాడు, వాడు ఎప్పుడు మంచోడు కాదు. తప్పకుండా మన గోసు తగ్గుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ రేపు మేము ఒక నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున ధర్నా ప్రోగ్రాం పెడతాం కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరికీ నమస్కారం.
హలో అన్న అన్న హలో హలో, ఒక చిన్న విషయం అన్న, ఇక్కడ ఒక చిన్న అంటే అన్ని ఎన్నో విషయాలు చూస్తున్న రోజు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కొట్లాడే ఏకైక నాయకుడు మీరు ఒక్కరే రాష్ట్రం మొత్తంలో.
చెప్పండి.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక లేడీ అడుగుతుంది, నేను 8-9 నెలలకి గర్భంలో ఉంది, నేను రేపు డెలివరీ అయ్యే పరిస్థితి ఉంది, నేను ఎక్కడ డెలివరీ అయ్యి ఎక్కడ బతకాలి అనే ఆ పరిస్థితి మాట్లాడుతున్నాను. ఎందుకు మీకు చెప్తున్నా అంటే మీరు 10 జాగాలో మాట్లాడుతుంటారు కాబట్టి ఈ విషయం మీకు ఒక మీ దృష్టికి ఇలాంటి సమస్య కూడా ఒకటి ఉన్నది, అనేక సమస్యలు ఉంటున్నాయి.
నిన్న ఫణిగిరి కాలనీలో కూడా సేమ్ అంటే నిండు గర్భిణి, రేపో మాపో డెలివరీ డేట్ ఉన్నది అంటే నేనే పోయి ఓదార్చి నీ ఇంట్లో నువ్వు ఉండు, నీ డెలివరీ పోయిరా అమ్మా అని చెప్పొచ్చిన. మీరు ఆమె కూడా చెప్తా ఉన్నా, వాళ్ళు నీచంగా మాట్లాడుతున్నారు, నీచంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు కాల్ చేస్తావా లేదా ఇట్లా బెదిరిస్తున్నారు. ఇక్కడ భయపడకండి. నేను ఇంకొక మాట కూడా అంటున్నా, ఒకరికి ఆపద వస్తే అందరూ కలిసికట్టుగా ఎదుర్కోవాలి కదా సాయి.
అంతే అంతే అన్న.
మీరు అందరూ కలిసికట్టు ఎదుర్కోకపోతే ఎట్లా చెప్పండి. నాకు కూడా మీరు కుటుంబాలు ఇప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు, మీరు చాలా మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు నరసింహారెడ్డి మాట్లాడించారు, మీ సుభాష్ గారు వచ్చి ఉంటారు, మీ ప్రభాకర్ గారు వచ్చి ఉంటారు, నాకు తెలిసి ఎంత నాయకులు వచ్చారు.
సుభాష్ అన్న కూడా ఉన్నారు.
కాబట్టి ఇట్లాంటి ఆపద సమయంలో ప్రజలకు మీరు అండగా ఉండాలి, ధైర్యం ఇవ్వాలి.
అన్న అన్న
మీరు చంపుతారా వాళ్ళు? మళ్ళీ వాళ్ళు మనం చంపుతారా? ఏం చేస్తారు వాళ్ళు?
చేయరు చేయరు. మనం వీళ్ళకి అండగా ఉంటాం అన్న, మన ప్రాణమైన అడ్డం పెట్టి అండగా ఉంటారు తప్పకుండా.
మంచిదండి.
ఇంకో చిన్న మాట అన్న, మీకు ఈ విషయం తెలవాలి. గతంలో మీరు చేసింది ఏరియా మొత్తం కూడా ఆ రోజు కేసీఆర్ కొట్లాడుతుంటే ఇవన్నీ ఇల్లు ఊడగొడతా అంటే కూడా మీరు ప్రత్యేకంగా కేసీఆర్ గారు కూర్చొని మాట్లాడి ఒక్క ఇల్లు కూడా పొడగొట్టకుండా చేసే బాధ్యత నాదని చెప్పి హామీ ఇచ్చిపోయారు మీరు ఫిబ్రవరి 14, 22, 2016లో ఫిబ్రవరి 14. అలాంటి మీరు
మళ్ళీ వాళ్ళ హామీ ఇస్తున్నా, నేను ఉన్నంత వరకు పేదలకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది. కానీ మీరు కూడా మాకు సపోర్ట్ ఉండాలి.
రైట్ అన్న, తప్పకుండా అన్న, thank you అన్న, thank you very much. దండం నమస్తే.
మంచిది.
జర పైకి పెట్టమ్మా,
నువ్వు ఇక్కడ చూసుకుంటూనే మాట్లాడు.
మీరందరూ ఇంత పెద్దోళ్ళు అయ్యారంటే అది మా కారణం. మీ ప్రజలు కష్టపడి తలో అందరూ కలిస్తేనే మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారు. రాజశేఖర్ రెడ్డి అతను మేమందరం కలిసి ఓట్లు వేస్తేనే పెద్దోడు అయ్యిండు, ఒక్కడైపోలేదు. ఇప్పుడు అందరికి ప్రజలుంటేనే మీరున్నారు. ప్రజలకి ఇట్లా కడుపు కొడుతుండు. ఇక్కడ ప్రజలందరూ తీసి ఎక్కడో మూలన డబల్ బెడ్రూమ్లో గట్రా వేసి అక్కడ పెద్దోళ్ళకి ఇక్కడ తెచ్చేసి మీరు చేస్తుంది చాలా చాలా తప్పు. ఇక్కడ చిన్న మేము వచ్చి చిన్న రూమే, సింగిల్ బెడ్రూమే, 10 రూపాయలు వస్తువు కొన్నా సరే ఇష్టపూర్వకంగా నచ్చినట్లు సింగిల్ బెడ్రూమ్ కట్టుకున్నా. ఇంట్లో ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఆమె ఉంది, ఆమెకి ఇప్పుడు 8 మంత్స్. ఆమె ఎక్కడ తీసుకెళ్ళి మేము ఆమెకి ఎక్కడ చెయ్యాలి?
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
మీరు చేసింది చాలా చాలా తప్పు.
చెప్పు చెప్పు. కరెక్ట్.
ఇప్పుడు లేని వాళ్ళు కబ్జాదారులు అందరు ఉన్నారు, వాళ్ళు తీసి ఏవేవో చెయ్యండి. ఇక్కడ ఉన్న స్థలమే అది క్లీనింగ్ చేసుకొని అది చేసుకోండి, అంతేగాని ప్రజలు కడుపులు కొట్టి మీరు ఎంత పెద్దోళ్ళు అవ్వని సరే మీరు నాశనం అయిపోతారు, మీరున్నారు.
Right, thank you.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. మీరందరూ చాలా బాగా మాట్లాడుతున్నారు, మాకు చాలా వరకు సహాయం చేస్తాను ముందుకు వచ్చిండ్రు. మీకు మేము ఎప్పుడు తోడుకుంటాం.
అమ్మా మీ పేరు?
మాది సాయికృష్ణ కాలనీ, నా పేరు అనసూయ.
మీ పేరు?
రామంతపూర్ సాయికృష్ణ కాలనీ, నా పేరు అనసూయ. ఇంతమంది సహాయం చేస్తే మనం ముందుకు వచ్చినప్పుడు మా ఇండ్లు పోవులే, మా ఇండ్లు పోవులే అని ఎవ్వందాడు ఇళ్ళలో ఉంటున్నారు. మాకు ఎంత బాధ అవుతుందో మాకు తెలుసు. ఇప్పుడు నేను హాస్పిటల్ నుంచి వచ్చిన, మా అత్తమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసిన వచ్చిన, ఆమె టెన్షన్కి ఇప్పుడు బాగాలేదు. ఆమెకి ఏమన్నా అయింది అనుకో, నేను రోడ్డు మీద తీసుకొని వండ పెడతా, నేను రోడ్డు మీద తీసుకొని వండ పెడతా. మా ఆయన కూడా పిచ్చోడై తిరుగుతున్నాడు. అంత వస్తుంది మాకు, అంత బాధ ఉంది. ఇప్పుడు నేను హాస్పిటల్ నుంచి మీరు ఇక్కడికి వచ్చిరంటే నేను హాస్పిటల్ నుంచి ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు నాకు ఇద్దరు బాగాలేని ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎత్తుకోయి నేను ఎడవారేయాలి. వాడెవడో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మేము ఈడ ఆకుకూరలు అమ్ముకుంటా తెల్లందాకా పొద్దుందాకా మా ఆయన కష్టం చేసి ఆకుకూరలు అమ్ముకుంటా మేము ఈడ బతికితే ఇప్పుడేమో ఎన్నో వేస్తా అంటుండు. మా తోటి కూడా మా పిల్లలు అన్నం తింటలేరు. మేము ఎట్లా తిరుగుతున్నామో పిచ్చోళ్ళ లెక్క రోడ్ల మీద వాళ్ళు అట్లా తిరుగుతున్నారు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది ఉంది, ఎవరు సహకరిస్తలేడు. ఏం చేస్తాము? మీరు ముందుకు వచ్చిండ్రు, మీరు మంచి పని చేస్తుండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు మా ఇల్లు కూడా పోతాయి, వాళ్ళు ఎవరు వస్తలేరు, వాళ్ళకి ఏమైందో ఏమో అర్థమైతలేదు.
ఒక్క నిమిషము ఈటల రాజేందర్ గారు,
అమ్మా ఎవరు అందరూ ఇది కాలనీ అందరూ.
తల్లి ఒక్క నిమిషం ఆగమ్మా. ఈటల రాజేందర్ గారు కొంచెం రాలేని ఆయన ఉన్నాడు, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏదైనా ఇక హైడ్రాకు సంబంధించినటువంటి బాధితులు చనిపోయారు, అక్కడికి పోయిండు అన్న. కాబట్టి ఆయన ఫోన్లో సందేశం ఇస్తాడు మనందరికీ, ఒకసారి వినండి.
కేసీఆర్ 30,000 బెడ్రూమ్లు ఇవ్వడానికే చచ్చిపోయాడు 10 ఏళ్ళ. ఈ రోజు నువ్వు 10 లక్షల బెడ్రూమ్లు ఎప్పుడు కడతావు, ఎప్పుడు ఇస్తావు? ఇది జరగని పని. ప్రజలకి నువ్వు ఏదో మభ్యపెట్టడానికి చేసినటువంటి పని. దయచేసి నువ్వు విరమించుకొని ఈ భూముల జోలికి, ఈ బిల్డింగ్ల జోలికి రావద్దని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆయన సభాధ్యక్షుడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ సుందరీకరణ పేరుతోన ఒక హైడ్రా పేరుతోన హైడ్రామా ఆడుతున్నాడు. ఎందుకోసం అంటే చెయ్యి, హైదరాబాద్కు చాలా ముఖ్యం కావాలి, కానీ ఏ ప్రామాణికంగా చేస్తున్నావు? ఒక పాడు లేదు, నష్టపోయిన వాళ్ళకి ఏమి ఇస్తున్నావు? ఒక ప్రణాళిక లేదు. ఏమన్నా అంటే ఎంతసేపటికి టీవీలలో చూస్తున్నాం, మంత్రులు చెప్తున్నాడు, పొన్నం ప్రభాకర్ చెప్తున్నాడు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆయన 15,000 బెడ్రూమ్లో ఒకసారి అంటారు, 16,000 బెడ్రూమ్లో ఒకసారి అంటారు. ఒకసారి వాళ్ళకే క్లారిటీ లేదు. 1,500 మంది ఉన్నారని ఒకసారి అంటారు, 15,000 మంది ఉన్నారని ఒకసారి అంటారు. వాళ్ళకి అసలు క్లారిటీ లేదు. ఈ మూసీ సుందరీకరణ పేరుతోన ముఖ్యమంత్రి గారు వ్యాపారం చేయడానికి కంకణం కట్టారు. టీవీలలో చూస్తున్నామని చెప్పిండు ఆయన నోటి మాటలతోన. ఈడ హైరేజ్ అపార్ట్మెంట్లు కడతా పేదవాళ్ళ భూములు పూర్తిగా కూడా రిజిస్టర్ ఇవి కబ్జా చేసిన భూములు కాదు, పక్కా రిజిస్టర్ భూములు, పక్కా అన్ని గవర్నమెంట్కు లోబడి ఏవైతే పర్మిషన్లు ఉంటాయో అన్ని రకాల పర్మిషన్లు తీసుకొని ఇలా అన్ని రకాల పర్మిషన్లు తీసుకొని కట్టుకున్నటువంటి ఇల్లులు. ఈరోజు హైదరాబాద్లో పేదవాడు ఒక గదం జాగ అంటే 100 గజాల జాగ కొనుక్కోవాలంటే 50,000 1,00,000 రూపాయలకు ఉన్నది హైదరాబాద్లో. అట్లాంటి జాగాను ఒక 1.5 కోటి 2 కోట్ల రూపాయలు పెట్టుకొని మంచిగా ఇల్లు కట్టుకొని జీవిత కళ, పేదవాని బీదవాని ఒక జీవిత కళ ఇల్లు కట్టుకోవాలన్నది. అట్లాంటి కళని రోజు రేవంత్ రెడ్డి కాలరాసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళ జీవితాల మీద నడ్డి విరిచి వాళ్ళను మూసిలో పాత్ర పెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కానీ ఏ మాత్రం మంచిది కాదు. ఒకవేళ ప్రజా అవసరాల కోసం నువ్వు తీసుకోదలుచుకుంటే నీవు ఏ రకంగా తీసుకోగలుగుతున్నావు? వాళ్ళకి ఏం నష్టపరిహారం ఇస్తున్నావు? ఇప్పుడు మనం హైవేల రోడ్లు ఇవన్నీ తీసుకుంటా ఉంటారు ప్రజా అవసరాల కోసం, ఒక నష్టపరిహారం డిక్లేర్ చేస్తారు. ఆడ గవర్నమెంట్ ఎగ్జాంపుల్ 50,000 గజం ఉందనుకోండి, గవర్నమెంట్కి సంబంధించిన 1/4 అట్లా డిక్లేర్ చేసి వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి తీసుకుంటారు చెప్పి మొదలు. కానీ నువ్వు చేస్తున్నది ఏంది? కనీసం ఇంటిమేషన్ లేదు. ఏ రకంగా నష్టపరిహారం ఇస్తావో డిక్లేర్ చేయలు. ఏం లేకుండా తీసుకుంటా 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 అంటే రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, నీ అయ్య జాగిరా రబయ్యం అనేది నీ అయ్య జాగనా ఇది, నీ అయ్య కొనిపెట్టింది ఐదా? పేదవాడు కష్టం చేసి రూపాయి రూపాయి జమ చేసి పట్టా భూములు, రిజిస్ట్రేషన్ భూములు అన్ని గవర్నమెంట్కు సంబంధించిన లోబడి పూర్తిగా కూడా పర్మిషన్లు తీసుకొని ఇల్లు కట్టుకుంటే నువ్వు ఇల్లు కొడతావు రవి? ఎట్లా కొడతావు? నీ అయ్యే జాగిరా?
ఎట్టి పరిస్థితుల్లో పేద ప్రజల పక్షాన నిలబడినటువంటి గవర్నమెంట్ పేద ప్రజలకు మేము న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి పేద ప్రజలతో ఈ రోజు పేద ప్రజలను నడ్డి విరిచి వాళ్ళ ఆక్రోశానికి గురవుతున్నావు. కాబట్టి నిన్ను ఖచ్చితంగా బొందబెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పేద ప్రజల జోలికి వస్తే 100% ఇదే మూసిలో నిన్ను బొంద తీసి బొందలు పెడతారు. రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకో, మీరు ఎంబడే యూటర్న్ తీసుకొని పేదలకు సరైన న్యాయం చేయండి. ఉంది మూసి సుందరీకరణ చేసుకో, మస్తుగున్న జాగా. ఇంతకుముందు మా సుభాష్ రెడ్డి అన్న చెప్పిండు, మంచిగా ప్లేస్ ఉన్నది, వాల్ కట్టు మంచిగా, ఇంతకుముందు నవాబ్ కాలంలో కట్టినట్టు మంచిగా సుందరీకరణ పారేలీలు చేయి మంచిగా ఉంటుంది. కానీ ఇదేం పోయే కాలం రా భయ్, పేదోళ్ళు ఇళ్ళని కూర్చుకొని పెద్దోళ్ళకి ఇస్తా అంటున్నావు. ఏదో ఇంగ్లాండ్ కంపెనీలకు ఇస్తారట, పాకిస్తాన్ కంపెనీలకు ఇస్తారట, వానికి ఎందుకు ఇస్తారు భయ్? మా భూములు నీకు ఏం హక్కు ఉంది, మా భూములు నీకు నీకేం హక్కు ఉంది అని అడుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా ఇండ్లు పోతే క్షమించము, ఖచ్చితంగా నేను భర్తం పడతాము. భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా అండగా ఉంటాం. అందరికీ న్యాయం చేసే విధంగా భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకుంది. అందరూ కూడా రాష్ట్ర నాయకుల నుంచి స్టార్ట్ చేస్తే కార్యకర్తల వరకు పేదవాళ్ళకు అండగా ఉండేందుకు భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చింది. నాయకులు మన గడ్డం సాయి కిరణ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఈ యొక్క ఏర్పాటు చేయడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎప్పుడైనా భారతీయ జనతా సరే ఒక పార్టీ మీటింగ్ పెట్టుకున్నాం అనుకో, కానీ ప్రజల సమస్యల గురించి ఇల్లులు కూలగొట్టుకుంటున్నామనే మీటింగ్ ఇల్లులు కూలగొడుతున్న మీటింగ్ పెట్టడం అనేది ఇది మొదటిసారి. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనకు మన అన్న మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి అన్న గారు కూడా విచ్చేయడం జరిగింది ముఖ్య అతిథిగా. వారిని సాదరంగా స్వాగతిస్తూ, మరి అదేవిధంగా నరసింహారెడ్డి గారు, మరి మన మహేశ్వర్ రెడ్డి గారు, నగేష్ గారు, వారి బృందం, మిత్రులందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రెసిడెంట్లు, కుల సంఘాల అధ్యక్షులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా నిజంగా మీ అందరూ నన్ను పిలిచినందుకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజలని పీడించుకునే నాయకుడిలాగా తయారైపోయాడు. సైకో నాయకుడు ఎవరు అంటే ఈరోజు రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్, యాక్చువల్గా రియల్ ఎస్టేట్ చేసుకునే మనిషి కాబట్టి ఆయన బుద్ధి కూడా రియల్ ఎస్టేట్ లాగానే ఉంది. ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఓ రియల్ ఎస్టేట్ చేసుకునే పరిస్థితి ఒక ముఖ్యమంత్రి అయిండు. ఎట్లా అయిండు? మనందరం చేసిన తప్పే, మీ అందరూ ప్రజలందరూ కలిసి చేసిన తప్పే ఈరోజు మీ పాలిట ఉరి అయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో మీకు అండగా ఉంది. మొట్టమొదటిసారి నేను చెప్తున్నా, నాకు గుర్తుంది, ఇక్కడ పాత వాళ్ళు ఎవరైనా ఉంటే తెలిసి ఉంటుంది, 18 డీసీఎంలు వేసుకొని హెచ్ఎండిఏ ముంగడ కూర్చొని ఎర్ర టెండలా డాంబర్ రోడ్డు మీద మనం ధర్నా చేసినాము ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో, మీకు గుర్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తర్వాత సుభాష్ రెడ్డి గారు వచ్చి ప్రజల పక్షాన ఉండి ఇంటి నెంబర్ల విషయంలో కానీ మీటర్ల విషయంలో కానీ వారు ప్రజల పక్షాన ఉండి ఇక్కడ కొట్లాడారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అనేక డెవలప్మెంట్స్ చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒకరోజు మీకు గుర్తుందో లేదో, ఇదే సుభాష్ రెడ్డి గారి నేతృత్వంలో వారు ఆ రోజు నన్ను భారతీయ జనతా పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకుంటున్న రోజు ఈటల రాజేందర్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఏమని? నన్ను జాయిన్ చేసుకోవడానికి. వచ్చే ముందు నేను ఒక మాట చెప్పిన అన్నకి, అన్నా కేసీఆర్ నగర్, బాలకృష్ణ నగరు, సాయికృష్ణ నగర్ కాలనీ వంటి కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీలల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళ ఇల్లులు ఎక్కడ పోవని ప్రామిస్ చేస్తే నేను జాయిన్ అవుతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు స్వయంగా ఈటల రాజేందర్ గారు, ఈనాటి మన ఎంపీ గారు, వారు ఏం మాట్లాడారంటే, కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు వారు ఏం చెప్పారంటే, కేసీఆర్ గారు ఆ రోజు ఏం మాట ఇచ్చారంటే, ఒక్క ఇటుక కూడా వచ్చి చెప్పుకో రాజేందర్ అని చెప్పి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత ఈటల రాజేందర్ గారు ఇక్కడికి వచ్చి స్వయాన ప్రజల పక్షాన ఆ రోజు కూడా కొట్లాడి, మనకు తెలియకుండా, మనకు సంబంధం లేకుండా కొట్లాడిన ఆ రోజు అయినా కూడా వచ్చి ఆ రోజు ఏం మాట్లాడిండు ఈటల రాజేందర్ గారు, మీ ఒక్క ఇటుక కూడా పడదు, నా బాధ్యత నేనుంటా అండగా అని చెప్పిన తర్వాత 3000 గజం ఉన్నది 14,000 రూపాయలు గజం ప్రారంభమైన తెల్లారి నుంచి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంటే ప్రజల పక్షాన ఉండే నాయకుడు మన ఈటల రాజేందర్ గారు, ఇక్కడున్న సుభాష్ రెడ్డి గారు, మనందరం కూడా ఈ భూములు పోకుండా ఇల్లులు కట్టుకునే పరిస్థితి తీసుకొని వస్తే ఈరోజు అనుకోకుండా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఒక ఎమ్మెల్యే నుంచి మంత్రి కానోడు ముఖ్యమంత్రి అయితే గిట్లనే ఉంటుంది వ్యవహారం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
చెప్పి ఇక్కడ పేద ప్రజల 50 గజాలు 100 గజాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళని సుందరీకరణ పేరుతో ఇల్లు కూల్చేస్తామని చెప్పి, హైడ్రా పేరుతో FTLలో ఉన్న పేద ప్రజలను ఇల్లు కూలగొట్టేస్తామని చెప్పేసి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తే ఈ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున మాకు ఎంపీ ఈటెల రాజేందర్ గారు, అలాగే మా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఎన్ఎస్ ప్రభాకర్ గారు, సుభాష్ రెడ్డి అన్న గారు, వీళ్ళందరి తరఫున మేము భారతీయ జనతా పార్టీ తరఫున పేద ప్రజల కోసం మేము కొట్లాడతామని, ప్రభుత్వం వ్యతిరేకంగా మేము ధర్నా చేస్తామని, ఇక్కడున్న పేద ప్రజలకి న్యాయం జరిగే మూసీ సుందరీకరణ చేసుకోండి, కానీ ఇక్కడున్న ఇండ్లకి ఏమి విధంగా కులగొట్టకుండా ఒక కట్టుకొని ఇక్కడ సుందరీకరణ చేసుకోండి, అంతేగాని పేద ప్రజల ఇల్లు కూలగొట్టడం మాత్రం ఎటువంటి ఒప్పుకోరు. ఇక్కడున్న.